మీది ఇంతకీ ఏ రైస్ చెప్పమ్మా అక్కడవా?
ఎగ్ రైస్ అమ్మా.
ఎగ్ రైస్ అంటారా దాన్ని? అసలు ఏం రైస్ చేస్తున్నావు ఏంది మరి? మేమైతే అట్ట చేసుకోమమ్మా, నీ వెరైటీ అయితే ఇంక అట్టుంది మరి. కానీ ఆకలి అవుతుంది మరి, తినొచ్చిన అన్నా తిన్నావుగా, నీ వాసన వాసన మామూలుగా ఏదో చల్లట్లేదు మా ముక్కులకి. తినడానికేనా ఇంతకది?
తినటానికే అనుకోవాలా.
అందరికీ నమస్తే అండి. వీడియో తీసి అయితే చాలా రోజులు అవుతుంది కదా, ఈ మధ్య కొంచెం బిజీ బిజీ అయింది. ఇప్పుడైతే ప్లేస్ మారింది. ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. ఇప్పుడు నైట్ అయితే తొమ్మిది అవుతుంది. పొద్దున్నే కుదరదని ఇప్పుడైతే వచ్చిన. నేను వచ్చిన మా కోడలు దా వద్దులేమా నేను తినొచ్చిన అన్నా కూడా చేస్తుంది. ఇటు పక్క అయితే గుడ్లు అయితే ఆడబెట్టింది, తాలింపు గింజలు అయితే వేసి రెడీగా పెట్టింది. ఎక్కడికో పోయింది, సగంలో అయితే బయటికి పోయింది. మరి ఇంకా అది ఎట్ట చేసిద్ది ఏమో, తర్వాత అయితే పెడతానండి వీడియో, ఓకేనా? బై. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసింది మా కోడలు అయితే. అసలు ఎట్లా ఉంటుందో ఏమో చూద్దాము రండి మీరు కూడా. గుమగుమలు ఆడటానికి అయితే బాగా ఆడుతుంది. ఆకలి అయితే దంచి కొట్టినట్టే అనిపిస్తుంది ఈ స్మెల్కి అయితే. మరి చూద్దాం ఎట్లా ఉంటుందో, టేస్ట్ అయితే చేద్దాం, ఓకేనా? నిమ్మకాయ ఉల్లిగడ్డ అయితే కోసి పెట్టింది, టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటుందో ఏమో. మరి ఫస్ట్ సారి అమ్మాయి చేయటం బాగుంది కానీ కొంచెం ఉప్పు తగ్గింది, ఓకేనా? Bye మరి.